హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai XCENT అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే హ్యుండై ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇక్కడ నుంచి అయితే అమ్మటం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందున్న car Hyundai Xcent S variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ సింగిల్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఎక్సలెంట్ కండిషన్లో ఇంజన్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు త్రీ సిలిండర్ ఇంజన్ అండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ ఉంటాయి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్న కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కారు సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. కారు కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం అక్కడక్కడ అయితే టచ్ అప్లు అయితే పడ్డాయి. ఒకటి రెండు చోట్ల. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి ఈ కారు చూసుకున్నట్లయితే. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఇంజన్ ఆయిల్ ఒకటి బాగాలేకపోతే అది ఒకటే మార్పించుకోవాలి. ఇక అంతకు మించి అయితే ఏం లేదండి కారుకి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కింద బాటంలో కూడా బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Xcent S variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, కారు చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ కెమెరా ఉంది, అలాగే స్క్రీన్ ఉంది, అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఫ్రెండ్స్, ఇది చూసా ఈ కారు చూసుకున్నట్లయితే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు, తెలియని వాళ్ళ కోసమే చూడొచ్చు. ఇక్కడ దాకా చూస్తే గ్రాండ్ ఐటెన్ లెక్క ఉంటుంది. ఇప్పుడు చూడండి డిక్కీ వస్తుంది దీనికి. ఇదేంటంటే హెక్సెంట్ అనమాట. గ్రాండ్ ఐటెన్ ఏంటంటే డిక్కీ ఉండదు, చిన్న డిక్కీ ఉంటుంది. దీనికి ఏంటంటే డిక్కీ అనేది పెద్దగా ఉంటుంది. ఇప్పుడు షిఫ్ట్ షిఫ్ట్ డిజైర్ ఎలానో ఈ కారు కూడా అలా అనమాట. గ్రాండ్ ఐటెన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఆలోచన ఉంటే ఎక్సెంట్ తీసుకోండి. ఈ కారు మీకు డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది, లగేజ్ కూడా చాలా మంచిగా అయితే పట్టింది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కిరాయిలకు కూడా ఈ కారు నెంబర్ వన్గా ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ కూడా ఈ కారుకి అయితే ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు, మోడిఫికేషన్ అయితే చేయించుకోవడం జరిగింది. చూడొచ్చు, లెదర్ ర్యాపింగ్ అయితే చేయించుకున్నారు ఎక్కడికక్కడికి. మొత్తం చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. అలాగే హారన్స్ కూడా చాలా హెవీగా అయితే వస్తున్నాయి, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా కాన పడుతుందండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్, భయ్యా ఇద్దరు బానెట్ కొల్లు, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ బీకోలో అలాగే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఈ కారుకి లగేజ్ కూడా మీకు మంచి లగేజ్ అయితే పట్టింది చూసుకున్నట్లయితే. అలాగే బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకొక అరవై నుంచి డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో భయ్యా గాడి మీద బయట లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్ బాస్ రేస్ దేదో భయ్యా గాడికు లేదో ఇంజన్ యొక్క బస్ బస్ ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కరో. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. గాడి స్టార్ట్ కరో ఎక్ బార్. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. భయ్యా బహారావు గాడి బంద్ కరో. రెండు వేల పదిహేను hyundai XCENT అండి, ఎస్ వేరియంట్ అండి. సింగిల్ ఓనర్ కారు, అరవై ఐదు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.